ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలంలో ఒక వాక్య భాగమును మనం చదువుకొని కాసేపు ధ్యానించుకుందాం. యోహాను సువార్తల నుంచి 6వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. మరొక మారు చూద్దాం. ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. దేవుడు ఈ వాక్యం మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. వాక్య భాగమును అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ సహాయం చేయునుగాక. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరులారా, ఇక్కడ గమనించినట్లయితే సందర్భం ఏమిటి? యోహాను సువార్త 6వ అధ్యాయములో, అటు తర్వాత యేసు తిబెరయ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయన్ను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కా అను యూదుల పండగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని, ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగెను. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెం కొంచెం పుచ్చుకుంటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోటు చాలా పచ్చిక ఉండెను గనక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి వద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఆ మనుష్యులు యేసు చేసిన సూచక్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. ప్రియ సహోదరులారా, ఈ ఉదయ కాలంలో కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఇంతకీ నీకు నీకుగా, నాకు నేనుగా మనందరము ఒక ప్రశ్న వేసుకోవాలి. ఏమిటి ఆ ప్రశ్న అంటే, ఇంతకీ యేసుక్రీస్తుని రక్షకునిగా నీవు అంగీకరించావా? ఏమిటి ఈ పిచ్చి ప్రశ్న? నేను అంగీకరించకుండానే బాప్తిసం పొందానా? నేను అంగీకరించకుండానే మరి బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నానా? నేను అంగీకరించకుండానే ప్రార్థన జరిగే ప్రతి ప్రదేశానికి వెళుతున్నానా? నేను అంగీకరించకుండానే నేను మరి కూడికలకు వెళుతున్నానా? ఇలా చాలా విషయాలు మనకు ఒకదాని వెంట ఒకటి మనకు మన ఊహల్లోకి వస్తాయి, మన ఆలోచనలోకి వస్తాయి. అయితే ఇక్కడ నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, యేసుని రక్షకునిగా నీవు అంగీకరిస్తున్నావా? నువ్వు మారు మనసు పొంది బాప్తిసం పొందావా లేదా అని నేను అడగట్లేదు. మరి యేసుని రక్షకుడిగా అంగీకరించావా? ఎలా అంగీకరించావు? ఇది నేను అడుగుతున్న ప్రశ్న. రక్షకునిగా అంగీకరిస్తే నీవు యేసుక్రీస్తు వద్దకు దేనిని ఆశించి వచ్చావు అనేదే ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం. దీనిని బట్టి నీకు అర్థమవుతుంది రక్షకుడిగా నీవు అంగీకరించావో లేదో. ఇక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయంలో అనేక మంది జన సమూహాలు యేసు ప్రభువు వద్దకు వచ్చినప్పుడు వారు తినడానికి రొట్టెలు లేవని మరి శిష్యులు వారిని పంపివేయమని అడిగినప్పుడు యేసు ప్రభు వారు పలు సందర్భాల్లో చెప్తున్న మాట, మీరే వారికి ఆహారం పెట్టండి అని. ఇంతమందికి ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి అన్నప్పుడు ప్రభు వీరి దగ్గర ఏమున్నాయి అని అడిగినప్పుడు, ఇదిగో ఇక్కడ 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అన్నప్పుడు దాన్ని దీవించి విరిచి వడ్డించగా ఇంకా మిగిలినట్టుగా మనం చూస్తున్నాం. ఎంతో గొప్ప అద్భుత కార్యాన్ని, సూచక్రియను ప్రభు చేసినట్టు మనము చూడొచ్చు. అది చూసిన ప్రజలు అంటున్నారు, ఆ రొట్టెలు తిని తృప్తి పొంది అది చూసిన వారు అంటున్నారు, నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అంటున్నారు. ఇదిగో అక్కడికి వచ్చిన వారందరూ, ఇదిగో ఆ ఆహారమును భుజించిన వారు అంటున్నారు, ఈ లోకమునకు రావాల్సిన ప్రవక్త ఈయనే, ప్రవక్తగా చూస్తున్నారు. ప్రియ సహోదరులారా, రొట్టెలు తిన్నందుకు వారు ఆ మాట అంటున్నారు. వారి కళ్ళ ముందు అద్భుత కార్యములు జరిగాయి కాబట్టి ఆ మాట అంటున్నారు. అనేక మంది స్వస్థ పడుతున్నారు కాబట్టి ఆ మాట అంటున్నారు. అనేక కార్యములు ప్రభువు చేస్తున్నాడని వారు అంటున్నారు. ఈయననే నిజముగా ఈ లోకమునకు రావాల్సిన ప్రవక్త అంటున్నారు.
అయితే ఇదే అధ్యాయంలో మరొక్క అడుగు ముందుకు వేసి మనము 25వ వచనాన్ని గమనిస్తే చూడండి, సముద్రపు అద్దరిని ఆయన కనుగొని, బోధకుడా నీవు ఎప్పుడు ఇక్కడికి వచ్చితివని అడగ్గా యేసు, మీరు సూచనలు చూచుట వలన కాదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలన నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడు గాని నిత్య నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును. చూడండి ప్రియ సహోదరులారా, మరలా జనములు ప్రభువును వెతుక్కుంటూ వెళ్ళారు. ఆయన ఒక చోట ఉన్నాడని కనిపెట్టి ఆయన దగ్గరికి వెళ్ళి, బోధకుడా నువ్వెప్పుడు ఇక్కడికి వచ్చావంటే ప్రభు అంటున్నాడు, మీరు సూచక్రియలు చూచుట వలన కాదు, భుజించుట వలన, రొట్టెలు భుజించుట వలన నా దగ్గరికి వస్తున్నారు. ప్రియ సహోదరులారా, ఈరోజు మనకు మనంగా వేసుకోవాల్సిన ప్రశ్న ఏమిటంటే, ఇంతకీ యేసు ప్రభు దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చావు? యేసు ప్రభు దగ్గరికి ఏ విధంగా వచ్చావు? ఒక్కసారి ఆలోచన చేసుకో. అప్పులు తీరుతాయని వచ్చావా? రోగం నయమవుతుందని వచ్చావా? కోర్టు సమస్యలున్నాయని వచ్చావా? ఆస్తి తగాదాలున్నాయని వచ్చావా? లేక ఇంకే పరిస్థితికైనా ఇంకేదైనా సంపాదించుకోవాలని, ఇంకేదైనా పొందుకోవాలని నువ్వు ఒకవేళ యేసు ప్రభు దగ్గరికి వచ్చావా? ఆలోచన చేసుకో. ఒకవేళ అలాంటి వాటి కొరకు వస్తే, ఆ విధమైనటువంటి వాటి కొరకు యేసుని వెంబడించడానికి వస్తే, యేసుని నమ్ముకున్నానని నువ్వు చెప్పుకుంటే, నీవు యేసుని ఎప్పుడో విడిచిపెట్టావని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు యేసుని రక్షకుడిగా అంగీకరించలేదనేది వాస్తవం. ఒకవేళ నేను మారు మనసు పొందాను, బాప్తిస్వం పొందానని నువ్వు చెప్పుకుంటున్నా, నీ మారు మనసు బాప్తిస్వము రెండూ కూడా మరి అబద్ధమనే చెప్పాలి. ఎందుకంటే నీవు నిజంగా మారు మనసు పొందలేదని తెలియాలి. నీవు నిజముగా పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్వం పొందలేదని నీకు అర్థం కావాలి. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానో అర్థం చేసుకోండి ప్రియ సహోదరులారా. ఇక్కడ ప్రజలు కూడా ఆ రొట్టెలు తిన్నప్పుడు మాత్రమే ప్రభువును ఏమంటున్నారో తెలుసా? ఇదిగో ప్రభువును అంటున్నారు, ఇదిగో ఈయనే లోకానికి రావాల్సిన ప్రవక్త. కానీ ఆ తర్వాత ప్రభు చెప్పే మాటలు విన్న తర్వాత వారు చూడండి ఏమంటున్నారో ఒక మాట ఇక్కడ చూద్దామా? చూడండి, వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయన అడగ్గా యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. చూసారా, యేసు ప్రభు ఏమంటున్నాడంటే, వారేమంటున్నారంటే దేవుని క్రియలు జరిగించుటకు మేమేమి చేయాలని వారు అడుగుతున్నప్పుడు యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన పంపించిన వాని యందు విశ్వాసం ఉంచాలి.
ప్రియ సహోదరులారా, పాపములు క్షమించుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. పాప క్షమాపణ ఇవ్వడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. పాపంలో నుంచి విమోచించడానికి యేసు ప్రభు వారు వచ్చారు. కానీ ఈరోజు అనేక మంది ఆ మాటను విశ్వసించకుండా, తమ పాపములను ఒప్పుకోకుండా, తమ పాపము నుంచి విమోచన పొందకుండా, అయ్యో మేము పాపులము, నేను పాపిని అని చెప్పి అంగీకరించకుండా, పాప క్షమాపణ నిమిత్తమై పశ్చాత్తాపడకుండా ఈరోజు అనేక మంది యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తున్నారా అంటే అప్పులు తీరుతాయని వస్తున్నారు, ఆస్తులు వస్తాయని వస్తున్నారు, ఈరోజు అంతస్తుల కోసం వస్తున్నారు, ఆశీర్వదించబడాలని వస్తున్నారు. అలాగైతే యేసు ప్రభువు నీకు వ్యర్థమే. యేసు ప్రభువును నమ్ముకొనుట వ్యర్థమే. యేసు ప్రభువు నీకు అవసరం లేదు. ఎందుకంటే నీకంటే ఎక్కువ మంది లోకంలో దేవుణ్ణి ఎరగని వారు అధికంగా ఆశీర్వదించబడుతున్నారు. మరి యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రావాలి? ఆయన రక్షకుడని నువ్వు నమ్మాలి. పాపము నుంచి విమోచించడానికి వచ్చిన లోక రక్షకుడని నువ్వు నమ్మాలి. ఆయనను రక్షకుడుగా అంగీకరిస్తే సిలువ దాకా కాదు నీ ప్రయాణం. అనేక మంది ఈరోజు ఇదిగో సిలువ వేసే ఆ స్థలం వరకే ప్రయాణమై వస్తున్నారు. ఇదిగో యేసు ప్రభువును వెంబడించి అనేక మంది సూచక్రియలను చూస్తూ వెంబడించారు, అనేక మంది అద్భుతముల కోసం వెంబడించారు, అనేక మంది ఆయన చేసేటువంటి ఇదిగో అనేకమైన కార్యాలను చూసి ఆహా ఓహో అన్నారు. కానీ ఆయన వెంబడించి యెరూషలేమునకు ఆయన వెళ్ళుచున్నప్పుడు అనేక మంది ఆయన నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయారు, ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన అంగీకరించుటకు మనసు ఎవరికి లేదు. ప్రియ సహోదరులారా, అనేక మంది ఆయన ఎందుకు వెంబడించారయ్యా అంటే ఆయన నుంచి ఏదో పొందుకోవాలని. సిలువ దాకా వచ్చారు, కానీ సిలువలో ఆ అనుభవాన్ని రుచి చూడలేకపోయారు. సిలువ వేయబడిన క్రీస్తులో ఉన్న అనుభవాన్ని రుచి చూడలేకపోయారు. ఈరోజు నీ జీవితంలో ఎలా ఉంది? నీ జీవిత పరిస్థితి ఎలా ఉంది? యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చావు? యేసు ప్రభువుని ఎందుకు కోరుకున్నావు? యేసు ప్రభు ఎందుకు కావాలని నువ్వు కోరుకుంటున్నావు? ఆలోచన చేసావు ఎప్పుడైనా? లోకరక్షకుడుగా నీవు అంగీకరించడానికి నువ్వు రక్షకుడుగా ఆయన అంగీకరించావా అనేది నువ్వు ప్రశ్నించుకోవాలి. నువ్వు రక్షకుడిగా అంగీకరిస్తే నీ పాపములను నువ్వు విడిచిపెట్టాలి. నీ పాపముల నుండి నువ్వు క్షమాపణ పొంది ఉండాలి. పాప క్షమాపణ కోసం యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఉండాలి. సిలువ దగ్గరికి వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం కాదు, సిలువలో క్రీస్తుతో పాటుగా నీవు కూడా ఇదిగో పాపం విషయమై మృతి నొందిన వ్యక్తిగా నువ్వు మారాలి. మృతి నొందిన వ్యక్తిగా నువ్వు కనిపించాలి.
నీ దురాశలు క్రీస్తుతో పాటు సిలువ వేయబడాలి. సిలువ నుంచి ప్రయాణం కొనసాగాలి, వెనకకు వెళ్ళడం కాదండి. యేసు ప్రభువును ఆహా ఓహో అన్న వారంతా ఆయన చేసిన అద్భుత కార్యములను, సూచక్రియలను, ఆయన పెట్టిన ఆహారమును బట్టి అనేక మంది ఆయన పొగిడారు. ఆహో, ఆయన వెంట తిరిగి ఆయన వెంబడించి ఆహా ఓహో అన్న వారంతా సిలువ దగ్గరికి వచ్చేసరికి వెనుదిరిగి వెళ్ళిపోయారు. చివరికి ఒక్క యోహాను తప్ప శిష్యులు మొత్తం కూడా వెళ్ళిపోయారు. ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలం నువ్వు ఆలోచించాల్సింది ఒక విషయం. నువ్వింతకీ ఆయన రక్షకుడిగా అంగీకరించావా? ఆయన రక్షకుడిగా అంగీకరించావా నీవు ఆలోచించే. అలాగైతే నువ్వు రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీ పాపం క్షమాపణ నిమిత్తం నువ్వు బాప్తిసం పొంది ఉండాలి. కేవలము ఏదో బాప్తిసం నేనేదో వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారని నువ్వు బాప్తిసం పొందడం కాదు. పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాలి. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చావు? ప్రియ సోదరుడా, ఆలోచించే. ఏదేదో కావాలని, ప్రభువు నమ్ముకుంటే ఏదో వస్తుందని ఒకవేళ నీకు వచ్చి ఉంటే ఇప్పటికైనా తెలుసుకొని ప్రయాణం వ్యర్థమైపోతుంది. ఇప్పటికైనా తెలుసుకో, నీవు క్రీస్తుని వెంబడిస్తున్నావన్న మాట అబద్ధం. నీవు ప్రభువుని ఎరిగి ఉన్నావన్న మాట అసత్యమైపోతుంది. జాగ్రత్త, నీ ప్రయాస వ్యర్థమైపోతుంది. అలా కాదు. ఎందుకంటే ఆయన యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవానికి అర్హులవుతారు. ఆయన యందు విశ్వాసముంచడం ఏంటంటే ఆయన పాపములను విమోచించువాడు. పాపికి రక్షణ యేసులోనే ఉంది. ఆయన నా పాపముల నిమిత్తం మరణించాడు, సిలువ వేయబడ్డాడు, నలగొట్టబడ్డాడు, ఆయన మరణించాడు. ఎందుకంటే నాకు రావాల్సిన శిక్షను ఆయన తీసుకుని చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. 3 దినముల తర్వాత ఆయన తిరిగి సజీవుడై మరణాన్ని గెలిచి లేచాడు. నా మరణపు ముళ్ళను విరిచాడు ఆయన. కాబట్టి నేను రక్షింపబడ్డాను, నా పాపముల నుంచి నేను రక్షింపబడ్డాను, నా శాప దోషముల నుండి మరణము నుండి నేను రక్షించబడ్డాను, ఆయన నా రక్షకుడు అని నువ్వు ఎరిగినట్లయితే నీ జీవితంలో సర్వము కోల్పోయినా, నీ జీవితంలో సమస్తమును పోగొట్టుకునినా, సమస్తము అందరూ నిన్ను విడిచిపెట్టినా, ఏమీ లేకపోయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఎలాంటి గడ్డు స్థితిలోనైనా సరే నీవు యేసుని మాత్రమే పట్టుకుని ఉంటావు.
అప్పుడు మాత్రమే నీవు లోక రక్షకుడిగా ఆయన్ని అంగీకరించినట్లు. నీ రక్షకునిగా ఆయనను అంగీకరించావంటే అర్థం ఏమిటంటే, అద్భుతాల కోసం నువ్వు రావు, ఆశ్చర్యకార్యాలు కావాలని వెళ్ళవు, ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతుందంట అని ఎక్కడికి నువ్వు పరిగెత్తావు. ఎక్కడికి నువ్వు పరిగెత్తే అనుభవం నీకు ఉండదు. కేవలం సిలువ వేయబడిన క్రీస్తుతో అంటుకట్టబడే అనుభవంలో మాత్రమే ఉంటావు. సిలువ వరకు మాత్రమే కాదు నీ ప్రయాణం. నిజంగా నీవు యేసు ప్రభువుని లోకరక్షకుడిగా అంగీకరిస్తే సిలువ నుంచి మొదలవుతుంది నీ ప్రయాణం. ఇక్కడ అనేక మంది యేసు ప్రభువుని వెంబడించిన వారు యోహాను సువార్తలో ప్రత్యేకంగా కనపడతారు. కానీ వాళ్ళందరూ చూడండి వేరైపోయారండి, వేరైపోయారు, వేరైపోయారు. యేసు ప్రభువుతో లేరు వాళ్ళు. ఎందుకు ప్రియ సహోదరులారా? దేనికి కారణమేంటి అని మనము ఆలోచిస్తే యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూడండి, అప్పటి నుండి 66వ వచనం చూస్తే, అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయన్ను వెంబడించలేదు. కారణం ఏమిటి? కారణం ఏమిటి ప్రియ సహోదరులారా? కారణం ఏమిటో తెలుసా? ఆయన చేసిన బోధ వారికి ఇష్టం లేదు. ప్రభు చెప్పిన కఠినమైన మాటలు వారు గ్రహించలేకపోయారు. వారికి అవి ఎలాగున్నాయంటే సహింపలేనంతగా ఉన్నాయండి, సహింపలేనంతగా ఉన్నాయి. ఎందుకంటే ఈ లోకము వ్యర్థమైనది. ప్రియ సహోదరులారా, ఆలోచించండి, ఆలోచన చేయండి. యేసు ప్రభువును వెంబడిస్తే అవమానాలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి. ఈ లోకమునకు పూర్తి వ్యతిరేకమైన దిశలో మనం పయనించాల్సి వస్తుంది. దీన్ని బట్టి లోకం మనల్ని ఎప్పుడు నిందిస్తూనే ఉంటుంది. లోకాన్ని ప్రేమించే మనవారు కూడా మనల్ని నిందిస్తూనే ఉంటారు. అలాంటప్పుడు నీకు ఆశీర్వాదాలు, అద్భుతాలు, లేకపోతే ఇల్లు పొలాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ మనుషులు నిన్ను, కేవలము మనుషులు నిన్ను నీ ద్వారా ఏదో ఆశించి చెప్తున్న మాటలే తప్ప యేసు ప్రభు వారిని వెంబడిస్తే వచ్చేది అవమానాలే, బాధలే, నిందలే, ఇబ్బందులే, ఇరుకులే, పోరాటాలే. ఒకవేళ నువ్వు ఆస్తిపరుడిగా ఉన్నా నీ ఆస్తి మొత్తము క్రీస్తు నిమిత్తం వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన పని నిమిత్తం నువ్వు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. భూమి మీద సమస్తమును కోల్పోవలసి వస్తుంది. అలా అపోస్తులు అనేక మంది క్రీస్తును వెంబడించిన వారు మనకంటే ముందుగా త్యాగం చేసిన వారు ఉన్నారు. తమ దేశాలను విడిచి వచ్చిన వారు ఉన్నారు.
తమ సొంత ప్రదేశాలను విడిచి క్రీస్తు నిమిత్తం తమ ప్రాణాలను సైతము పోగొట్టుకున్న వారు ఉన్నారు. ఎందుకంటే వారందరూ ఆయన రక్షకుడిగా అంగీకరించారు. ఆయనే లోకరక్షకుడని అంగీకరించారు. అందుకే వారు తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి పాప క్షమాపణ పొందడానికి యేసు వద్దకు వచ్చారు. అందుకే వారు సిలువనొద్దకు వచ్చి వెనుదిరిగిపోలేదండి. సిలువ నుంచి ప్రారంభమైంది వారి ప్రయాణం. సిలువలో వేలాడుతున్న యేసును చూస్తూ వారు వెనక్కి తిరిగిపోలేదండి. సిలువ వేయబడిన క్రీస్తు ఎందుకు ఆ సిలువలో వ్రేలాడాడో వారు కనుగొన్నారు, వారు తెలుసుకున్నారు, విశ్వసించారు. సిలువ వేయబడిన అనుభవంలో, ఆ అనుభవంలోనికి వెళ్ళి వారు కూడా క్రీస్తుతో పాటు చనిపోయి తిరిగి లేచిన అనుభవంలోనికి వచ్చి తమ సిలువను మోస్తూ సిలువ దగ్గర నుంచి తీరానికి, ఆదరికి ప్రయాణం చేస్తూ వస్తున్నారు ఈ రోజుకు అనేక మంది. మరి నీ జీవితం ఏంటి? ఆయన లోకరక్షకుడిగా నువ్వు అంగీకరిస్తున్నావా? ఆలోచించి, దేనికోసం నీ పోరాటం? దేనికోసం నీ ఆరాటం? దేనికి ఈ జీవితంలో దేనికి నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు? యేసు ప్రభువుని ఎరిగిన నీవు, ఎరిగానని చెప్పుకుంటూ నువ్వు దేనికోసం పరిగెడుతున్నావు? ఎక్కడో ఏదో జరుగుతుందంట, ఎక్కడో ఏదో వస్తుందంట, ఎక్కడో ఏదో పొందుకోవచ్చంట అని ఇలా నువ్వు పరిగెడుతున్నావంటే యేసు క్రీస్తును నీవు ఎరగలేదని తెలుసుకో ప్రియ సోదరా సోదరి. ఆశీర్వాదాల మాయలో పడిపోయిన నీవు యేసు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించలేదు. నువ్వు ఇంకా ఎక్కడికెక్కడికో దేనికోసమో పరిగెడుతున్నావంటే నీవు సిలువ వరకు మాత్రమే వచ్చేవాడు. ఆ యొక్క కలువరి గిరి వరకు వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవాడవే తప్ప నీవు సిలువ అనుభవంలోనికి వచ్చే వ్యక్తివి కాదు. క్రీస్తు శ్రమల్లో పాలివాడవ్వడానికి వచ్చేవాడు కానే కాదు. ప్రియ సోదరుడా సహోదరి, ఆలోచించు. ఎందుకు నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు? ఎందుకు నీవు క్రీస్తుని అంగీకరించావో ఆలోచన చేసుకో. నీ పాపముల నిమిత్తమై క్షమాపణ పొందడానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చావా? అయ్యో, నేను భయంకరమైన పాపిని, పాపములో ఉన్నాను, నేను ఈ పాపములో నుంచి బయటపడాలి, నా బ్రతుకు మార్చబడాలి, పాపం నుంచి క్షమించబడాలి, మరణం నుంచి తప్పించబడాలి అని నిజంగానే యేసు ప్రభు దగ్గరికి వస్తే నీకు యేసు ప్రభు ఆధారమై ఉంటాడు. అలా కాకపోతే నువ్వు యేసు ప్రభు నమ్ముకొనుట వ్యర్థమే.
ఇదిగో సిలువ నుంచి సిలువ దాకా వచ్చి, క్రీస్తు సిలువ దాకా వచ్చి, క్రీస్తు సిలువలో ఇదిగో యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతున్న సందర్భాన్ని చూచి అంతదాకా వచ్చి మాకు అద్భుతాలు చేసే యేసు కావాలి, సూచక్రియలు చేసే యేసు కావాలి, ఇదిగో రొట్టెలు పంచిపెట్టిన యేసు కావాలి, స్వస్థతలు చేసిన యేసు కావాలి, ఆశీర్వదించే యేసు కావాలని చెప్పి నువ్వు వెనక్కి వెళ్ళిపోతే నీకు యేసు ప్రభువు ఎందుకు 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 కూడా ఆయన ఎంతకు అర్థం కాడు, ఎందుకు నీకు ఎంతకు కూడా ఆయన నీకు అవసరానికి రాడు. నీ జీవితం ప్రయాసపడి నువ్వు భారం మోస్తున్నట్టే లెక్క. అలా కాకుండా సిలువ దగ్గర నిలిచి ఆ సిలువ వైపు చూస్తూ, వేలాడుతున్న యేసు వైపు చూస్తూ, ఆయన ఎందుకోసం వేలాడాడు, దేనికోసం వేలాడుతున్నాడు, ఎందుకు నలగొట్టబడ్డాడో, ఎందుకు మేకులతో దిగగొట్టుతున్న మౌనంగా భరించాడో, ముళ్ళ కిరీటాన్ని ధరించాడు, పక్కలో బల్లెపు పోటును భరించాడు, తీక్షణంగా నువ్వు యేసును చూస్తూ ఆ సిలువ వద్ద మోకరించి, అయ్యో ప్రభువా, నేను ఘోర పాపిని ప్రభువా, నా బదులు నీకు శిక్ష విధించబడింది, నా మరణమునకు బదులు నువ్వు మరణించావు తండ్రి, నన్ను శిక్ష నుంచి తప్పించడానికి నువ్వు చనిపోయావు ప్రభువా, నన్ను మన్నించు ప్రభువా, పాపం వైపు ఇక చూడనయ్యా, ఇక లోకాశల వైపు నా కాలు పరిగెత్తనివ్వను ప్రభువా, నా పాపమును మన్నించు ప్రభువా అని నువ్వు ఏమీ లేకపోయినా ఇక నువ్వు ఉంటే చాలు ప్రభువా అని నువ్వు సిలువ వద్ద మోకరించి క్షమాపణ పొంది అక్కడ నుంచి నీ సిలువనెత్తుకొని ప్రయాణాన్ని కొనసాగించగలిగితే నువ్వు నిజంగా యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించినట్లే. అందువలన నీకు ఉపయోగం ఉంది, కానీ అందువలన నీవు నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు. కానీ అలా కాకపోతే మాత్రం నీ ప్రయాణం వ్యర్థం, నీ యొక్క ప్రయాస వ్యర్థం, నీ భక్తి శూన్యమే. ప్రియ సహోదరా సహోదరి, ఆలోచన చేసుకో. అనవసరమైన ప్రయాణం చేసే కంటే ఉపయోగకరమైన ప్రయాణాన్ని మొదలుపెట్టు. ఇప్పటిదాకా నువ్వు దేనికోసం నువ్వు యేసు వద్దకు వచ్చావో, దేనికోసం యేసు నమ్ముకున్నావో అవన్నీ పక్కన పెట్టు. ఇప్పటికైనా నిజాయితీగా యేసును నువ్వెందుకు అంగీకరిస్తున్నావో నీ హృదయాన్ని పరీక్షించుకో, పరిశీలించుకో. ఇప్పటికైనా సిలువ వద్ద నుంచి ప్రయాణం కొనసాగించు, ఆయన రక్షకుడిగా అంగీకరించు. అటు కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఆమేన్.